Hello friends, welcome back to our channel. కెనడా సరిహద్దు ద్వారా అక్రమంగా అమెరికాలోకి చొరబడేందుకు ప్రయత్నించి పట్టుబడుతున్న భారతీయుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కెనడా సరిహద్దు నుంచి అమెరికాలోకి చొరబడేందుకు యత్నించిన వారిలో ఇరవై మూడు శాతం మంది భారతీయులే కావడం గమనార్హం. అక్రమ చొరబాట్ల సమస్య అమెరికా, కెనడాల మధ్య ప్రస్తుతం దౌత్యపరమైన సమస్యగా మారిందంటే తీవ్రతను అర్థం చేసుకోవచ్చు. America Customs and Border Protection U S C B P లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై రెండులో కెనడా నుంచి అమెరికాలోకి అక్రమంగా చొరబడేందుకు లక్ష తొమ్మిది వేల ఐదు వందల ముప్పై ఐదు మంది యత్నించగా ఇందులో పదహారు శాతం మంది భారతీయులు ఉన్నారు. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మాత్రం ఈ సంఖ్య గణనీయంగా పెరిగి కెనడా నుంచి అమెరికాలోకి చొరబడేందుకు ప్రయత్నించిన భారతీయుల సంఖ్య ఏకంగా నలభై ఏడు వేలకు చేరింది. ట్రంప్ రెండోసారి అధ్యక్షునిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ చొరబాట్లపై ఎలా స్పందిస్తారనేది ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ఇదిలా ఉంటే ఇంటి శత్రువుల సంగతి సరే, ట్రంప్ రెడ్ బుక్లో తెలియకుండా చేరిన మరో పేరు ట్రూడో. అమెరికా రాజకీయ నేతలు, అధికారులతో కంపేర్ చేస్తే ట్రంప్ దెబ్బ ట్రూడోకు మరింత గట్టిగా తగిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. అసలు ట్రంప్ విజయానికి ట్రూడో నష్టానికి సంబంధం ఏంటి? ట్రూడో అంటేనే కస్సుమనే ట్రంప్ అతని పరోక్షంగా ఎలా దెబ్బతీయబోతున్నారు? ట్రూడోకు ఎందుకు కష్టాలు ఎక్కువ కాబోతున్నాయో తెలుసుకుందాం. కెనడా ప్రధాని ట్రూడో భారత విషయంలో వ్యవహరిస్తున్న తీరు ఓవర్ యాక్షన్ స్టార్ అయిపోయాడు. నిజ్జర్ హత్య ఘటనలో ఇండియాను ఇరికించే ప్రయత్నం చేస్తూ బొక్కబోర్లా పడుతున్నాడు. కెనడా మరో పాకిస్తాన్లా అనిపిస్తోంది అంటే అది కేవలం ట్రూడో వల్లే. అయితే ట్రంప్ శత్రువుల జాబితాలో ట్రూడో కూడా చేరిపోయినట్లు పరిస్థితులు కనిపిస్తున్నాయి. నిజానికి ట్రంప్ మీద, ఆయన విధానాల మీద ట్రూడో చాలాసార్లు విమర్శలు గుప్పించాడు. దీంతో ట్రంప్ శత్రువుల లిస్టులో ట్రూడో చేరిపోయాడు. ట్రంప్ ట్రూడో మధ్య ఉప్పు నిప్పు అన్న పరిస్థితులు కనిపిస్తుంటాయి ప్రతిసారి. ఇలా విజయం సాధించారో లేదో అందరికంటే ముందు విషెస్ చెప్పింది ట్రూడోనే. రెండు దేశాల మధ్య స్నేహం కొనసాగుతోందని, సరికొత్త అవకాశాలు క్రియేట్ చేసుకుందామంటూ ట్రంప్కు విషెస్ చెప్పారు ట్రూడో. కాకా పట్టే ప్రయత్నం చేసినా అది వర్కౌట్ అయ్యే అవకాశాలు కనిపించడం లేదు. పైగా ట్రూడోకు మరిన్ని కష్టాలు ఎదురయ్యే అవకాశాలే కనిపిస్తున్నాయి. ఎన్నికల్లో ప్రచారం చేసినట్లు, ఇంటర్వ్యూలో పదే పదే ఆయన చెప్పినట్లు ప్రతీకారం కోసం ట్రంప్ ఎదురు చూస్తున్నారని క్లియర్గా అర్థమవుతోంది. రాజకీయ ప్రత్యర్థులు మాత్రమే కాదు, న్యాయ వ్యవస్థ సభ్యులు, ఫెడరల్ ఏజెన్సీలు కూడా ట్రంప్ శత్రువుల లిస్టులో ఉన్నాయి. వీరందరి మీద ట్రంప్ ప్రతీకారం తీర్చుకుంటారా అనే ప్రచారం జరుగుతోంది. నిజానికి ఎన్నికల్లో వార్నింగ్లతో నిజానికి ఎన్నికల్లో వార్నింగ్లతో పాటు మేక్ అమెరికా గ్రేట్ అగైన్ పేరుతో ట్రంప్ చాలానే హామీలు ఇచ్చారు. వాటిని అమలు చేయడంలో అసలైన సవాళ్లు ఎదురయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అయితే తనను అవమానించిన వారిలో కొందరిని తప్పు చేశారని భావిస్తున్న వారిలో మరికొందరిపై ట్రంప్ చర్యలు తీసుకునే అవకాశాలు ఉంటాయి తప్ప శత్రువుల లిస్టులో ఉన్న ప్రతి ఒక్కరిని టార్గెట్ చేసే అవకాశాలు ఉండకపోవచ్చు అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.